వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధిగా గుంటూరు తూర్పు నియోజకవర్గానికి చెందిన అబ్దుల్లా ఖాన్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా అంజుమన్ షాదీఖానాలో అబ్దుల్లా ఖాన్ కి అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తిని శివకుమార్, తాడికొండ సమన్వయకర్త డైమండ్ బాబు తదితరులు పాల్గొని అబ్దుల్లా ఖాన్ ని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంపై నేతలు తీవ్ర విమర్శలు చేశారు. కూటమి నేతలు జేబులు నింపుకునే ఉద్దేశంతో సమ్మిట్లు నిర్వహిస్తున్నారని చెప్పారు. మైనార్టీలను దారుణంగా మోసం చేసిన చరిత్ర చంద్రబాబుకే దక్కుతుందని ఆరోపించారు. మహిళలు, యువతకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని చెప్పారు. అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలను అందించి సంక్షేమ సారథిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయారని అన్నారు.
చాలా పెద్ద పెద్ద పదవులు తీసుకున్నాడు. అందుకని ఇవాళ అధికార ప్రతినిధి తీసుకున్నటువంటి ఖాన్ ఖచ్చితంగా నూరి ఫాతిమా గారికి అండగా నిలబడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తూర్పు నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి మైనార్టీ నాయకుడిగా నిలబడాలి. ఇవాళ కష్టాల్లో నిలబడ్డవాడు మాత్రమే రేపు సుఖాల్లో పాలు పెంచుకోవటానికి అర్హుడు, గుర్తుంచుకోండి. అంతే తప్ప నుంచి మేము సుఖంలో మేము వచ్చేస్తాం లాస్ట్ మినిట్ లో అంటే లాస్ట్ మినిట్ లో వచ్చిన వాళ్ళు కనపడతారు. ఇవాళ మీకు కనపడతా ఉంది, మీరు గమనించుకోండి. నేను చెప్పే ప్రతి మాట ఏం కనపడతా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం ఐదు నెలలు అక్కలేదు. అదే ఇవాళ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలు చెప్పి, అబద్ధాలు చెప్పి మేము అద్భుతాలు చేస్తామని చెప్పి వచ్చినటువంటి సూపర్ సిక్స్ అయిపోయి, సెవెన్ అయిపోయి, ఎయిట్ అయిపోయి, నైన్ అయిపోయి మీకేమైనా లబ్ధి చేకూరిందా అంటే మాకు లబ్ధి చేకూరినటువంటి చేతులెట్టేటువంటి మనుషులు ఇవాళ కరువు అయిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ప్రజలు చాలా బాధలు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ అండగా నిలబడాలి. అండగా నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గారు.
బాధ్యత ప్రకారంగా నేను నిర్వర్తించుకుంటాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. ఈరోజు మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడుతున్నారో గ్రౌండ్ లెవెల్లో ఆయన కోసం మేము కష్టపడటానికి మేము ఎప్పుడూ ఉంటాము. మరి మనం ప్రతిపక్షంలో ఉన్నాము. ఈ విధంగా చేయడానికి కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఎంతో మంది ఆపటానికి కానీ లేకపోతే ఇలాంటి యువత నిరుద్యోగులకి మూడు వేలు ఇస్తానని చెప్పింది. అలాగే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న అన్న అన్న ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మరి దగాకోర్ సీఎం ఏమయ్యారు? ఈ రోజు ఏదో సమ్మెట్లో పెట్టి మేము ఇన్ని లక్షల కోట్లు తీసుకొని వచ్చామంటున్నారు, కానీ ఎవరికి ఉపయోగపడటానికి? వాళ్ళ జేబుల్లో డబ్బులు నింపుకోవడానికి తప్ప ఈ రో ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఆలోచన చేయట్లేదు. మరి.
మరి నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉండి ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేవరకు పదకొండు సీట్లతో ఓడిపోయింది. ఏంటి దీని కారణాలని చెప్పి మనం మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పార్టీలో ఉన్న సీనియర్ కానీ, ఎమ్మెల్యేలకు పనిచేసిన మాలాంటి వాళ్ళం కానీ అందరూ అనలైజ్ చేస్తే మనం సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అన్ని ప్రభుత్వాల కన్నా బ్రహ్మాండంగా చేశాం. మరి ఎందుకు ఓడిపోయాం? ఎవరికైనా వస్తుంది. ఓ పక్క సంక్షేమం నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో.
అప్పుడు ఆ మంచి కార్యక్రమాలు చూస్తుంటే ఆయనకు టికెట్ రావడం తథ్యం అని మా ముస్లిం కమ్యూనిటీలో అందరూ కోరుకున్నారు. ఆయన ఒకే ఒక మాట అన్నాడు ఆ రోజు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ కన్ఫర్మ్ చేయలేదు, కానీ ఈ మంచి కార్యక్రమాలు చేస్తే దేవుడు నాకు తగిన ఫలితం ఇస్తాడు అని ఒక ఆశతో నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను అని ఆ రోజు ముస్తఫా అని అందరూ ఒక మంచినీళ్ళ ముస్తఫాగా పేరు పొందిన మన మైనార్టీ నాయకుడు. ఆయన రక్తం పంచుకుపుట్టిన నూరమ్మకి అదే సద్గుణాలు ఉన్నాయి. ఆమె ప్రతిరోజు కూడా ప్రతి కార్యక్రమంలో తన్ తండ్రి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ పార్టీని బలోపేతం చేయాలి, కార్యకర్తలే మనవాళ్ళు అని ఒక నినాదంతో పొద్దున లేచి
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి జిల్లా స్పోక్స్ పర్సన్గా అధికార ప్రతినిధిగా అబ్దుల్లా ఖాన్కి ఇవ్వడం జరిగింది. దానికి ఆయన ప్రమాణ బాధ్యతకు స్వీకరణంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇన్ఛార్జీలు వాళ్ళందరినీ పిలవడం జరిగింది. సో ఒక బాధ్యత ఇవ్వటం కాదు, దాన్ని నిర్వర్తించుకోవటం, దాన్ని ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని గొంతెత్తి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉండాలి, అది నేను చేసుకుంటాను, నేను బాధ్యతగా చేస్తానని చెప్పి మరి ఆయన అడగడం జరిగింది. దానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ తూర్పు నియోజకవర్గమే కాదు, ఈ జిల్లాలో ఏ విషయమైనా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని గొంతెత్తి మాట్లాడే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్త దీని గురించి మాట్లాడతారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ కూడా మంచి చేసే విధంగా ఎక్కడా లేదు. ఎక్కడా కూడా ఏ సామాజిక వర్గం కానీ ఎవరికి కానీ మరి మంచి జరగట్లేదు. మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరి సోదరులకి మాత్రం అన్యాయం జరుగుతుంది. ఏ ఎక్కడ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఎక్కడా కూడా మరి చూసుకుంటే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్.
ఇచ్చారో దానికి నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా చూసే వరకు మేమందరం కష్టపడతాము. పార్టీ పదవులు వచ్చినాయగా అని అవకాశవాదులుగా లేకుండా ఈరోజు ఎంతోమంది పార్టీ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు చాలామంది ఉన్నారు. కానీ పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందని తెలిసిందో వాళ్ళు గోడలు దూకి వెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా టూ పాయింట్ ఓ ఏదైతే ప్రవేశపెట్టారో అది కార్యకర్తలు కష్టపడిన వాళ్ళకి తగిన న్యాయం చేయాలి, క్యాడర్లో ఎవరెవరైతే బాగున్నారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోకూడదు అనే ఆశయంతో ముందడుగు వేస్తున్నారు. దానికి మేము తోడుగా నుంచుంటాము. దానికి ఏదైతే కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, ఓసీలకి ఏదైతే వ్యతిరేకమైన పాలసీలు తెస్తుందో దాన్ని మేము ఎదుర్కొంటాం. ఎదుర్కొని.